బాబు భారత్,
రహస్యంగా కన్న బిడ్డను రహస్యంగా కలుసుకోవడానికి వచ్చావా? ఏమిటలా నిర్ఘాంతపోయావు? కన్యగా ఉండగానే తల్లి కని వదిలేసిన బిడ్డను ఈ దేశంలో మరో కర్ణుడు అని పిలుస్తారు. వంచనతో మోసంతో ఆ తండ్రి పారేసిన బిడ్డను ఏమని పిలవాలా అని ఆలోచిస్తున్నావా?
నేను తప్పు చేశాను బాబు, నీకు ద్రోహం చేశాను. ఆశీర్వదించవలసిన చేతులను జోడించి క్షమాభిక్ష వేడుకుంటున్నాను.
బిచ్చం, నన్ను బిచ్చగాణ్ణి చేసి వీధుల్లో విసిరి పారేశావు. ఇప్పుడు నీకు బిచ్చం పెట్టడానికి నా దగ్గరే ఉంది. నువ్వు నీ తండ్రి ఒడిలో పెరిగావు, నీ తల్లి లాలనలో మురిసిపోయావు. చట్ట ప్రకారం పుట్టిన బిడ్డలిద్దరికీ ఆప్యాయత అనురాగం పంచిపెట్టావు. మరి నేను కుక్క తెచ్చిన రొట్టెలు తిని నా కడుపు నింపుకున్నాను. ఎందుకు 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 నాకింత ద్రోహం చేశావు?
ఆ పాపానికే నేను రోజు మానసిక క్షోభను అనుభవిస్తున్నాను బాబు. అందుకు ప్రాయశ్చిత్తం కూడా చేసుకున్నాను బాబు. ఇదిగో వీలునామా రాసి తీసుకొచ్చాను.
ఎందుకు రాశావు? ఎవరికని రాశావు? ఒక అనాథ యువకుడికనా? ఈ దస్తావేజుల మీద రాసిన కోట్ల కొలది విలువైన ఆస్తుల కంటే, భవంతుల కంటే ఆనాడు ఒక చిత్తు చెత్త కాగితం మీద సన్ ఆఫ్ ప్రతాపరావు అని రాసి ఉంటే నేనెంతో సంతోషించి ఉండేవాణ్ణి. నా బ్రతుకు వేరే విధంగా ఉండేది. నాకు తల్లిదండ్రులు ఉన్నారని నేనెంతో మురిసిపోయేవాణ్ణి.
నువ్వు కోరిన విధంగా ఇప్పుడు రాసిస్తాను.
అక్కర్లేదు.
నువ్వు నా కొడుకు అని 10 మంది ముందు చెప్తాను.
నువ్వు చెప్పినా నిన్ను నా తండ్రిగా నేను అంగీకరించను.
భారత్, కావాలని వచ్చాననేగా నువ్వు నన్ను కాదంటున్నావు.
ఎస్, నువ్వు కావాలని వచ్చింది నా కోసం కాదు, నా అండ కోసం. నీ కొడుకుని రక్షించుకోవడానికి మగ కుంతిలాగా రాయబారం నడపడానికి వచ్చా.
మూర్ఖత్వం మాని నాతో వచ్చాయి. ఆస్తిని అనుభవించు, ఐశ్వర్యంతో ఆనందించు. భారత్, మొండిగా వాదించు. మనం చదువుకున్న ఏ శాస్త్రము ఉపయోగపడినప్పుడు రాజకీయ పంచతంత్రాన్ని తెరవమన్నారు పెద్దలు. ఆ శాస్త్రంలో రక్త సంబంధాన్ని గురించి రాయ.
బంధుప్రీతిని గురించి చెప్పరు. ఆ శాస్త్రంలో ఆప్యాయత, అనురాగం, మమకారం, మంచితనం అనే పదాలు అస్సలు కనిపించవు. కుట్ర, కుతంత్రం, అధికారం, వ్యామోహం, ఎత్తుకు పై ఎత్తు అనే పదాలే కనిపిస్తాయి. ఆ పంచతంత్రాన్ని తెరిచాను, ఆహుతైపోతావు, జాగ్రత్త.
శాబాష్ శాబాష్. ఎప్పటి శుక్రనీతి, ఎప్పటి శకుని నీతి, ఎప్పటి చాణుక్య నీతి. మిస్టర్ ప్రతాపరావు, ఇది 1982. నువ్వు రాజకీయం నేర్చుకోవడానికి 35 సంవత్సరాలు పట్టింది. నేను అదే రాజకీయాన్ని 3 నెలల్లో అవపోసన పట్టాను. నీ ఎత్తుకు పై ఎత్తులు వెయ్యగలను, నీకే జిత్తులు నేర్పగలను. చూడు, తండ్రి కంటే ఊరు గొప్ప, ఊరు కంటే దేశం గొప్ప. నా దేశం బాగు కోసం, నా తెలుగుదేశం కోసం నువ్వు తండ్రివైనా సరే నిన్ను బలిపెడతాను, జాగ్రత్త.
అది అసంభవం.
అసంభవాన్ని సంభవం చెయ్యటం నాకు సరదా.
కానీ నువ్వు ఎదుర్కొంటున్న మనిషి సామాన్య మనిషి కాదు, ప్రతాపరావుని, ప్రజల దేవుణ్ణి.
ప్రతాపరావు, ఏ ప్రజలు నిన్ను దేవుడు అనుకుంటున్నారు ఆ ప్రజల చేతే నువ్వు దెయ్యం అనుకునేటట్టు చేస్తాను. ఆ ప్రజల చేతే నీకు తగిన శాస్తి చేయిస్తాను, జాగ్రత్త.
భారత్, నా అసలు విషయం నీకు ఇంకా పూర్తిగా తెలియదు. నా అసలు రంగు తెలిసిన కైలాసం, బసవయ్య, కన్నయ్య ఈ పాటికి నా డిపోలో పడి దిక్కుతోచక మరగ్గుతూ ఉంటారు.
చెప్పానుగా నీకే జిత్తులు నేర్పగలనని. కైలాసం, కన్నయ్య, బసవయ్య, కమాన్, బయటికి రండి. చూడు, వీళ్ళు ముగ్గురు నా ముఖ్య అతిథులు. నీ బ్రతుకు బండారం బయట పెట్టడానికి ముఖ్యమైన సాక్షులు.